నమస్తే అన్న.
నమస్తే అండి.
అన్న మీ పేరన్నా?
నా పేరు సురేష్ అండి. మాది చిన్నాపురం అండి, మచిలీపట్నం మండలం, కృష్ణా జిల్లా అండి.
ఏం లేదు, ప్రధానంగా చిన్నాపురంలో అభివృద్ధి అనేది ఎలా ఉందంటారు?
చిన్నాపురంలో అభివృద్ధి అనేది అనా పైసా కూడా జరగలేదండి ఈ రోజు వరకు కూడా. మరి జగన్ ఆయన కల్లబుల్లి మాటలతో చాలామంది అన్యాయంగా పేద ప్రజల మాటలు కల్లబుల్లి మాటలు చెప్పి ఆనాడు 2019 ఎలక్షన్ల ముందు ఆయన చేసిన వాగ్దానాలు శాశ్వతంగా మద్యం తీసేస్తానన్నాడు. అది కాకుండా పెన్షన్ ఒకే ఒకసారి 3000 ఇస్తానన్నాడు. మరి ఆ ఏఈ కూడా ఇవ్వకోకుండా కల్లబుల్లి మాటలు చెప్పి ఈ రోజున 2019లో ఆయన సీఎంగా వచ్చిన తర్వాత ఏమి చేసింది లేదన్నమాట. చిన్నాపురంలో నేను ఒక సామాన్య కార్యకర్తను కాదండి. చిన్నాపురంలో పంచాయతీలో అందరితో ఓట్లు వేసి ఎన్నుకోబడిన పంచాయతీ వార్డు నెంబర్ని నా వార్డులోనే చూసుకుంటే ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా ఈ 4 సంవత్సరాల్లో ఏది జరగలేదంటే మీరు నమ్మండి.
అదే అన్న, ప్రధానంగా చూసుకుంటే ప్రతి పంచాయతీకి సంబంధించినంత వరకు కొంత నిధులు ఉంటాయన్న.
ఓకే.
ఆ నిధులతో పంచాయతీ అభివృద్ధి పదంలో నడవడాన్ని ముందడుగు వేయడం జరిగేది. జగన్ గారి హయాం వచ్చినాక పంచాయతీల పరిస్థితి ఎలా ఉందంటారు?
ఈ రోజున పంచాయతీ అంటే మా తాతల గారి నుంచి కూడా నాకు తెలిసినంత వరకు కూడా పంచాయతీ అంటే ఒక గౌరవ పదమైన హోదాలో ఉండేది. ప్రెసిడెంట్ అంటే మన గ్రామానికి రాష్ట్రానికి సీఎం ఎలాంటోడో మన చిన్నాపురం గ్రామానికి ప్రెసిడెంట్ అలాంటోడు. కానీ అలాంటి ప్రెసిడెంట్ని కూడా అనగతొక్కేసి ఆయన చేసే అక్రమాలు, ఆయన చేసే ఈ పంచాయతీ తరఫున కేంద్రం కానీ రాష్ట్ర నిధులు కానీ ఏది వచ్చినా సరే ఆయన సొంత ఖాతాలో విత్ గంటల్లోనే ఆయన ఖాతాలోకి డౌన్లోడ్ చేసేసుకుని పంచాయతీలకి వెన్ను చూపించిన ఘనత ఒక సీఎం జగన్కే దక్కుద్దని నేను అంటున్నానండి. అది కాకుండా ఈ చిన్నాపురంలో మీరు చెప్పాలంటే చాలా దారుణం అండి. చిన్నాపురంలో పంచాయతీ తరపున ఏదైనా షామియానా వేసినా సరే షామియానాకి డబ్బులు కూడా ఇచ్చే గతి కూడా లేదండి చిన్నాపురంలో ఉన్న టీడీపీ వైసీపీ నాయకులకి. అంతేకాకుండా ఇవాళకి 3 నెలలు అయిందండి చిన్నాపురం పంచాయతీ కార్యక్రమాలకి షామియానాలు వేసి ఇక్కడ ఒక్క రూపాయి కూడా ఇచ్చిన ప్రాప్తి ఏం లేదన్నమాట. అంత దారుణమైనది. అది కాకుండా కుళాయి పంపులండి, పంపుల విషయంలోకి వస్తే పంపులు కూడా ఏమి రావట్లే. ఎలా వస్తాయండి? ప్రెసిడెంట్ అనే వాళ్ళకి ఏదైనా రూపాయి పంచాయతీ తరపున ఏదైనా రూపాయి వేస్తే పంపులు బాగు చేస్తారు. అట్లాగే ఏదైనా పారిశుద్ధ్య కార్యక్రమం ఎవరైనా జీతాలు ఇవ్వాలంటే ఆ జీతాలు ఇచ్చే స్తోమత కూడా లేదు. ఎందుకంటే పంచాయతీలో వచ్చే పండు అంతా నైట్ నైట్ ఆయన తీసేసుకుంటున్నాడు. అందుకని సంవత్సరం సంవత్సరం సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క రూపాయి కూడా ఆయన ఖాతాలో చేసుకుని ఆయన సొంత లాభాల కోసం తీసుకుంటున్నాడు అన్నమాట.
అదే ప్రధానంగా తీసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి ప్రతి ఒక్కరికి ఇళ్ల పట్టాలు ఇస్తా ఉన్నారు. జగన్ గారి హయాం వచ్చినాక సంబంధించినంత వరకు ఇళ్ల పట్టాలు ఇవ్వడం జరిగిందా? ఇచ్చినటువంటి ఇళ్ల పట్టాలు ఇళ్ళ కట్టుకునేందుకు వీలుగా ఉన్నాయా? మీ చిన్నాపురం గ్రామంలో ఎంతమందికి లబ్ధిదారులకు ఇవ్వడం జరిగింది?
మరి మా చిన్నాపురంలో మన వైసీపీ తరఫున చాలా చాలా మంచి పని చేశాడండి. అది ఎంత మంచి పని అంటే శ్మశానాల్లో స్థలాలు ఇచ్చాడండి. ఆ శ్మశానాల స్థలాలు ఇచ్చాడు. అది కాకుండా 15-20 అడుగుల హైట్లో ఉన్న చెరువు పక్కన ఇచ్చాడండి. అది 100 ఎకరాల చెరువు అనమాట. ఆ 100 ఎకరాల చెరువు పక్కన స్థలాలు ఇస్తే ఆ స్థలాలు కూడా ఇల్లు కట్టుకుంటే ఇల్లు ఉంటాయండి. ఏంటంటే ఇదంతా అక్రమంతో కూడిందన్నమాట. అక్రమంతో కూడింది. ఒక్క స్థలం కూడా ఒక ఇల్లు కూడా కట్టన ప్రాప్తి లేదండి. మహా అయితే ఇళ్ళ పక్కన ఏదన్నా 2 ఇల్లు 3 ఇల్లు కట్టారండి. అది మొత్తం దగ్గర దగ్గరలో 800 ఇల్లు దాకా ఇచ్చారండి. 600 800 దాకా ఇల్లు ఇచ్చారు. కానీ అందుట్లో కట్టిన వాళ్ళు అంటే ఎవరైనా ఉన్నారంటే మహా అయితే 3 నలుగురే. అది కూడా ఇల్లు లేని వాళ్ళు కాబట్టి అదైనా సరే ఇళ్ళ పక్కన వచ్చిన వాళ్ళు కట్టుకుంటాం తప్ప మొత్తం అన్ని చెరువుల పక్కన ఉన్న వాటికి ఇచ్చారనమాట. అది కాకుండా మా తాతలు చెప్పారండి, అది ఓన్లీ అంతకితం శ్మశానం అంట. ఆ శ్మశానాలు ఇచ్చారు. అంత దారుణమైన పరిస్థితి అండి. మరి చిన్నాపురంలో చాలా చోట్ల ఖాళీ స్థలాలు ఉన్నాయండి. మరి ఆ ఖాళీ స్థలాలు ఇవ్వకోకుండా ఇచ్చిన స్థలాలకి డబ్బులు ఎంతో కొంత వాళ్ళ ముడుపులు ముట్టించుకుని ఎక్కడో పనికిరాని స్థలాన్ని ఇచ్చి చేతులు దులుపుకున్న పరిస్థితి ఈ వైసీపీ నాయకులది.
ప్రధానంగా కార్పొరేషన్ పరిస్థితి ఎలా ఉంది? బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలో ప్రతి కార్పొరేషన్ సంబంధించినంత వరకు చంద్రబాబు గారి హయాంలో అభివృద్ధి పదంలో నడిచిందని చెప్పుకోవచ్చు. జగన్ గారు హయాం వచ్చినాక ఈ కార్పొరేషన్ పరిస్థితి ఎలా ఉందంటారు?
మరి 2019లో మనం చూసుకుంటే టీడీపీ తరఫున ఎస్సీలకు కానీ బీసీలకు కానీ మైనార్టీలకు కానీ అనేక సంక్షేమ పథకాలు, ఎన్ని సంక్షేమ పథకాలు అంటే వందల్లోనే ఉన్నాయి అన్నమాట. ఎస్సీల్లోకి వస్తే మరి 2019 క్రితం ఇన్నోవా కార్లు ఇచ్చారు. అది కాకుండా వాళ్ళ అభివృద్ధి కోసం, దినదిన అభివృద్ధి కోసం ఎస్సీ కార్పొరేషన్ లోన్లు ఇచ్చారు. ఆ లోన్లు కాకుండా బీసీలకు వచ్చేటప్పటికి ఆక్వాకు సంబంధించిన ఫ్యాన్ రెక్కల గురించి కానీ కొన్ని ఐటెంలు ఇచ్చారు. అది కాకుండా సబ్సిడీ లోన్లు కూడా ఇచ్చారు. అది కాకుండా ట్రాన్స్ఫార్మర్లకు సంబంధించి కరెంటుకు సంబంధించిన సబ్సిడీ కూడా చాలా చాలా కూడా ఇచ్చారన్నమాట. అదే కాకుండా మరి ఇవాళ 2019 నుంచి మన అయ్యగారు ఎక్కిన సీఎం పదవి ఎక్కిన తర్వాత ఉన్న బీసీ కార్పొరేషన్ కానీ ఎస్సీ కార్పొరేషన్ కానీ అసలు కార్పొరేషన్ అంటే ఏంటో కూడా తెలియని పరిస్థితిగా ఏర్పడిందన్నమాట. ఎందుకంటే ప్రతి ఒక్క రూపాయి కూడా ఆయన ఖాతాలు వేసుకోవటం, ఏదో నేను తొమ్మిది హామీలు ఇచ్చాను, ఆ 9 హామీలకి ఇచ్చేసుకుంటాను. మరి మన వాళ్ళు చూసుకుంటే మరి అంతకితం కూడా 2019 కూడా మన పిల్లలు చదువుకున్నారు. ఎలా చదువుకున్నారు? శుభ్రంగా హై స్కూల్కి వెళ్ళేవాళ్ళు, పుస్తకాలు గవర్నమెంట్లు ఇచ్చేవాళ్ళు, యూనిఫామ్ గవర్నమెంట్లు ఇచ్చేవాళ్ళు, అన్ని గవర్నమెంట్లు ఇచ్చేవాళ్ళు. కానీ ఈయన ఏం చేస్తున్నాడు? అమ్మ ఒడి అని చెప్పి ఫస్ట్ సంవత్సరం 1500 ఇచ్చాడు, 1500 ఇచ్చాడు. 19 తర్వాత 2020లోకి వచ్చేటప్పటికి 2020 వచ్చేటప్పుడు 14,000 ఇచ్చాడు. మళ్ళీ 2021 కాడికి వచ్చేటప్పటికి మళ్ళీ 13,000 ఇచ్చాడు. మొన్న 13,000 ఇచ్చాడండి. ఏమంటే నేను ఒక మాట అడుగుతున్నానండి దీని గురించి మీ మీడియా ద్వారా నేను చెప్పుకోవాల్సింది ఏంటంటే, అసలు ఈ అమ్మ ఒడి అన్న మాట అసలు ఎందుకు వాళ్ళకి?
అన్ని స్కూల్లో పుస్తకాలు ఇస్తున్నారు, యూనిఫామ్ ఇస్తున్నారు, అన్నీ ఇస్తున్నారు. కానీ ఈ అమ్మ ఒడి అన్న మాట ఎందుకు రావాలి? ఇప్పుడు ఇచ్చేవాళ్ళు శాంతం పేదవాళ్ళు హై స్కూల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు కటిక పేదవాళ్ళు అయితే వాళ్ళ తల్లిదండ్రులు హై స్కూల్లో వేస్తారు. కానీ ఈ హై స్కూల్లో కాకుండా కార్పొరేట్ స్కూల్లో కూడా ఈ అమ్మఒడి పథకం ఎందుకు వర్తించాలి? మరి ఆ కార్పొరేట్ చదువుకునే పిల్లలకి వాళ్ళ పిల్లలు జాబ్ హోల్డర్స్ కాబట్టి కార్పొరేట్ స్కూల్లో చదువుతున్నారు. నువ్వు వేసేవాడు హై స్కూల్లో ఎవరైతే చదువుకుంటున్నారో వాళ్ళకి మట్టుకు వేయి. అసలు అయినా సరే ఆ డబ్బులు అయినా సరే ఎందుకు వేయాలి? ఎందుకంటే అందుకైతే మేము చదువుకోలేదా? మా పిల్లలు చదువుకోలేదా? మా తల్లిదండ్రులు చదువుకోలేదా? ఇవాళ 15,000 రూపాయలు నువ్వు ఇస్తున్నావు. ఇచ్చి 2019లో నిత్యావసర సరుకులు ఎంత ఉన్నాయి? అది కాకుండా చాలామంది మధ్యతరగతులు మద్యానికి బానిస అవుతారు. మద్యానికి బానిస అయ్యి చాలామంది కుటుంబాలు వెనకబడిపోతుంది. దానికి ముఖ్య కారణం ఏంటంటే ఇలాంటిదేనన్నమాట. మీరు 15,000 రూపాయలు ఇచ్చారు, ఆ భార్యను కొట్టి పిల్లల్ని కొట్టి ఆ 15,000 రూపాయలు తీసుకుని ఆ 3 రోజులు అది కూడా కొందరికి ఇస్తున్నారండి.
అందరికి ఇస్తున్నారన్న 15,000 రూపాయలు పని.
అదే ఏంటంటే ఎవరైతే వాళ్ళకి ఊడికంగా చేస్తున్నారో, ఎవరైతే వాళ్ళకి బాగా చేస్తున్నారో, వాళ్ళకి అనుకూలంగా ఉంటున్నారో వాళ్ళకి మట్టుకే ఇస్తున్నారన్నమాట. అందరికి మాత్రం వర్తించట్లేదు. అది కూడా మీరు గమనించాలి. ఎందుకంటే ఆ అమ్మఒడి పథకం అనేది దేనికి పనికిరాదండి.
ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తానన్నారు. అందరికీ వస్తుందా? ఈ కుటుంబంలో ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇద్దరు పిల్లలకి అమ్మఒడి జరుగుతుందా?
అయితే 2019 ఆయన చెప్పిన మా కళ్ళబుల్లి మాటలు ఏంటంటే అమ్మఒడి పథకం అనేది ప్రతి ఒక్క విద్యార్థికి వర్తింపు జరుగుతున్నారు. కానీ ఆయన ఎప్పుడైతే గద్దెనెక్కాడో విడతల వారికి కరెంట్ ఎక్కువ వస్తే తీసేస్తానని, కారు ఉంటే తీసేస్తానని, అట్లా పొలం ఉంటే తీసేస్తానని అవన్నీ ఎలక్షన్ ముందు చెప్పలే. ఆయన చెప్పకుండా ఏంటంటే ఆయన ఏంటంటే ఎట్టయినా సరే నాకు సీఎం పదవి కావాలి, కుర్చీ కావాలి, నేను ఆ కుర్చీలో కూర్చోవాలన్న ఒక్క ఆలోచనతోనే అమాయక ప్రజలు వాళ్ళ మైండ్ సెట్తో ఆడుకొని ఒక గద్దెనెక్కి ఇప్పుడు వాళ్ళ జీవితాలతో వాడుకుంటున్నాడు అనమాట. అలాంటి సైకో అంటూ ఎవరైనా ఉన్నారంటే మన జగన్ గారికి వర్తిస్తుంది అనమాట.
అదేవిధంగా తీసుకుంటే ప్రత్యేక ప్రధానంగా 170 సీట్లు 170 సీట్లు గెలవటం కోసం అని చెప్పి ఉన్నటువంటి జగన్ గారు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కూడా బదిలీ చేసే కార్యక్రమం చేపట్టారు. దానిలోనే భాగంగా ఇప్పుడు వచ్చేసరికి ప్రధానంగా మచిలీపట్నం నియోజకవర్గానికి వచ్చేసరికి మచిలీపట్నం మాజీ మంత్రి వర్యులు, మాజీ ఎమ్మెల్యే, ఇటు వచ్చేసరికి టీడీపీ జనసేన తరపు నుంచి మనకి కొల్లు రవీంద్ర గారికి సీటు వస్తుంటే, అటు పక్కన వచ్చేసరికి ప్రధానంగా పేర్ని నాని వైసీపీకి సంబంధించినంత వరకు పేర్ని నాని గారు కాదు, ఆయన తనయుడు పేర్ని కిట్టు గారికి సీటు ఇస్తానంటున్నారు. మచిలీపట్నం నియోజకవర్గంలో ఎలా ఉంటుందంటారు?
ఈ రోజున మచిలీపట్నం నియోజకవర్గంలో ఆయన రాజకీయంలో పేరు నాని గారి గురించి చెప్పుకుంటే ఆయనంత దుర్మార్గుడు, ఆయనంత విశ్వాసఘాతకుడు ఎవరు ఉండరని ప్రతి ఒక్క మనిషికి తెలుసు అనమాట. అది ప్రత్యక్షంగా జరుగుతుంది. ఎందుకంటే ఇవాళ పేరు నాని ఈ 2024లో ఆయన కానీ ఎమ్మెల్యేగా పోటీ చేస్తే డిపాజిట్లు కూడా దక్కవని చెప్పి రేపొద్దున వారసత్వ రాజకీయం పెంచుకోవాలని చెప్పి ఒక్క కారణంతోనే వాళ్ళ అబ్బాయికి ఇవ్వడం జరుగుతుందన్నమాట. వాళ్ళ అబ్బాయి అసలు ఎవరికన్నా తెలుసా? వాళ్ళ అబ్బాయి ఇవాళ బూట్లు వేసుకుని డైరెక్ట్గా ఎక్కేస్తాడనమాట. అది చర్చిలో అవని గుడి అవని ఏదన్నా అయినా సరే గుడి ఎక్కేస్తాడు. గుడి ఎక్కేసి ఆయన ఇష్టం వచ్చినట్టు చేస్తాడు. ఒక కుర్రోడికి రాజకీయం గురించి ఏం తెలుసు అండి? ఆయనకి ఇచ్చేసేస్తే రాజకీయ భవిష్యత్తు ఇప్పుడు ఎటు తిరిగి వాడిపోతాడన్న సంగతి తెలుసు. కానీ ఆ వాడిపోయేదేదో నేను వాడిపోయినంటే అవమానం ఉంటుందని చెప్పి వాళ్ళ కొడుకుని ఇంటర్ చేయించాడు అనమాట. వాళ్ళ కొడుకు వాడిపోయినా సరే నెక్స్ట్ దాంట్లోనన్నా సరే అవకాశం వస్తుందన్న ఒక చిన్న కారణంతో ఇవాళ ఆయన మార్పు అనేది జరిగిందనమాట. అదే విషయానికి వస్తే 175 సీట్లు కూడా వస్తే మటుకి మనం చూసాం. మన తిరుపతి ఐఏఎస్ గారు అనమాట ఏం చేశాడంటే దొంగ ఓట్ల గురించి పక్కకు దొరికిపోయాడు. దొరికిపోయి మన ఎలక్షన్ కమిషనర్తో ఎలక్షన్ కమిషనర్ డైరెక్ట్ రెడ్ హ్యాండెడ్గా పట్టుకుని ఆయన కేసు వేసి ఆయన ఉద్యోగం అనేది పర్మనెంట్గా తీసేశాడు. కానీ ఆయన ఒక నిండు లైఫ్ని ఒక చిన్న రాజకీయ పొలబోల వల్ల ఆయన జీవితాన్ని నాశనం చేసుకున్నాడు అనమాట. ఒకటి కాదంటే 35,000 రూపాయలు 35,000 ఓట్లు దొంగ ఓట్లు గుద్దిచ్చి ఇవాళ తిరుపతిలో నేను గెలిచాను సంకలు గుద్దుకుంటున్నారు. అదే కాకుండా మన ఆర్కే రోజు అండి జబర్దస్త్ ఆంటీ, ఆమె గురించి మనం ఎంత మాట్లాడుకున్నా తక్కువే. ఎందుకంటే మొన్న వాళ్ళ తరపున ఉన్న ఒక ఎస్సీ క్యాండిడేట్ దళిత మహిళని 70,000 రూపాయలు డిమాండ్ చేసి నేను మీకు చైర్మన్ పదవి ఇస్తానన్నారు. అది మన టీవీలో మారుమోగుతుంది కూడా. ఎంత దారుణమైన దానికి ఒడిగట్టారంటే వీళ్ళు. ఆ 70,000 రూపాయలకి మళ్ళీ బేరం ఆడుకుని 70,000 రూపాయలు లేవంటే 40,000 రూపాయలు 40 లక్షలకి మేము బేరం మాట్లాడుకుని ఆ 40 లక్షలు తీసుకుని ఆయనకి చైర్మన్ పదవి ఇస్తానని చెప్పి చైర్మన్ పదవి ఇవ్వలేదన్నమాట. ఆమె ఇవాళ మీడియా ముందుకు వచ్చి ఆమె బాధను చెప్పుకుంటుంటే ఆమె మీద అక్రమైన కేసులు అనమాట. ఇలాంటి దారుణమైన పరిస్థితులు అనుకుంటున్నాయి అన్నమాట. ఈ 2024లో ఖచ్చితంగా ప్రజలు ఈ ఎవరైతే ఈ వైసీపీ నాయకులు, ఎమ్మెల్యేలు, మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ తగిన గుణపాఠం మాత్రం ఖచ్చితంగా చెబుతాడు. సీఎం జగన్ అని చెప్పి సంకలు గుద్దుకుంటున్నాడు. కానీ ఆయన స్వస్థతలమైన ఏదైతే ఉందో మన జైలు, ఆయన స్వస్థలం ఏంటంటే జైలు అనమాట. ఆ జైలుకి ఖచ్చితంగా వెళ్తాడు. అదే కాకుండా ఈ 175 175 అని అనుకుంటున్నాడు. 175 175 కాదండి, ఆయనకు 20 వచ్చినా సరే చాలన్నమాట. ఎందుకంటే ఇవాళ ఉన్న మంత్రులు ఎవరైతే మంత్రులు ఉన్నారో మీరు చూడండి, మీరు అబ్జర్వేషన్ చేయండి, ఏ ఛానల్లో అయినా సరే వైసీపీ నాయకులు ఈ 2 నెలల నుంచి 3 నెలల నుంచి ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతానికి పక్షులు ఎట్లా వలస వెళ్తాయో అట్లాగే వైసీపీ నాయకులందరూ వరుస పెట్టి గూటికి ఎవరి గూటికి వాళ్ళు చేరుతున్నారనమాట. నీకు దండం రా బాబు, ఈ రాజకీయానికి ఒక దండం, నీ వైసీపీకి ఒక దండం అని చెప్పి వైసీపీ నాయకులే దండాలు పెట్టి దాసలు పెట్టి వెనక్కి తిరిగి వచ్చేసి మనం చూస్తున్నాం అనమాట.
అదేవిధంగా తీసుకుంటే ఇప్పుడు ప్రధానంగా సంబంధించినంత వరకు మచిలీపట్నం నియోజకవర్గం సంబంధించిన ఎమ్మెల్యే గారు గడప గడప తిరిగి ప్రజల యొక్క సమస్యలు తెలుసుకోవడం జరిగిందా? ఎలా ఉంది అభివృద్ధి?
చాలా చాలా బాగుందండి. ఎందుకంటే ఇప్పుడు స్వచ్ఛందంగా ఎవరికాలే ఇవాళ నేను ఇవాళ చూశారు మీరు చిన్నాపురం గ్రామంలో, మీరు కూడా వచ్చారు మీడియా సోదరులు. ఇవాళ ఎప్పుడు కూడా వెళ్ళలేనంత వరకు ఇటువరకు పార్టీలో మొగోళ్ళే తిరిగేవాళ్ళు. అలా
వైసీపీ ఎమ్మెల్యేలు,
ఏంటి సార్?
నేను అనేది ఏంటంటే ఇప్పుడు ఉన్నటువంటి వైసీపీకి సంబంధించినంత వరకు ఎమ్మెల్యే గారు ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజల దగ్గరికి వెళ్ళి ఉన్నటువంటి సమస్యలు తెలుసుకోవడం జరుగుతుందా?
ఈ 2019 నుంచి మన పేరు నాని గారు మన మచిలీపట్నం నియోజకవర్గం ఎమ్మెల్యే గారు. కానీ ఈ మచిలీపట్నంలో నియోజకవర్గంలో చిన్నాపురం మేజర్ పంచాయతీ ఈ 2019 నుంచి ఇప్పటి వరకు 4 సంవత్సరాలు దాటినా సరే ఒక్కసారి కూడా ఈ చిన్నాపురాన్ని చూసింది లేదు, ఒక మీటింగ్ పెట్టింది లేదు, ఒక సభలు చేసింది లేదు, ఒక శంకుస్థాపన చేసింది లేదు, ఏమీ లేదన్నమాట. ఒక కళ్యాణ ఒక ఇప్పుడు సచివాలయం కట్టారు, ఆ సచివాలయం ఓపెనింగ్ కట్ట రాలేదన్నమాట. ఎందుకు రాలేదంటే మన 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 పార్టీ తరఫున మన మన మనకు చూసి తల ఎత్తుకోలేక ఆయన చిన్నపురం రాకుండా మాత్రం ఈ 4 సంవత్సరాల్లో ఒక్క రోజున కూడా రాలేదన్నమాట. ఓకేనా సార్? ఇప్పుడు ఈ 4 సంవత్సరాల్లో పేరు నాని అనే వ్యక్తి అసలు ఇక్కడ రాలేదు, చిన్నాపురం రాలా. ఒక సిమెంట్ రోడ్ కూడా వేయలేదండి. మా ఎస్సీ కాలనీలో ఉందండి 500 గడప ఉందండి. 500 గడపలో మినిమం 30 రోడ్లు 40 రోడ్లు ఉన్నాయండి. ఆ 40 రోడ్లో ఒక్క రోడ్డు కూడా వేయలేదన్నమాట. ఒక్క రోడ్డు కూడా వేయలేదు. అన్నీ కూడా 2019లో ఏదైతే చేశారో అవన్నీ అట్టాగే ఉన్నాయన్నమాట. ఒక్కటి కూడా చేయలేదండి, ఈ రోజుకి చేయలేదన్నమాట.
అదేనా? అదేవిధంగా తీసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి ప్రధానంగా 24 ఎన్నికల్లో ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉందంటారు? వైసీపీకి సంబంధించినంత వరకు ఎన్ని సీట్లు వస్తాయని మీ అభిప్రాయం?
నాకు తెలిసి అయితే ఈ వాళ్ళ ఉన్న ప్రజల వ్యతిరేకత కన్నా ఇవాళ వాళ్ళ వైసీపీ కుటుంబంలోనే వాళ్ళ ఎమ్మెల్యేలే, వాళ్ళ మంత్రులే, వాళ్ళ ఎంపీలే స్వచ్ఛందంగా వాళ్ళే వచ్చేస్తున్నారు. ఇంకా కార్యకర్తలు ఓట్లు వేసేదండి అసలు వాళ్ళ ఎమ్మెల్యేలే మంత్రులే వచ్చేసి బయటకు వచ్చేస్తున్నారు. ఆయన ఏంటంటే 105 175 175 అంటున్నారు. కానీ అక్కడ ఒక 20 గడవ తీరావు అనేది నాకు మాత్రం డౌటే. ఎందుకంటే ఇవాళ సర్వేలు చెబుతున్నాయండి, తెలంగాణలో మొన్న ఎలక్షన్ జరిగినాయి, బీఆర్ఎస్కి నన్ను కాంగ్రెస్ జరిగినాయి. అక్కడ ఖచ్చితంగా సర్వేలు ఏ అయితే చెప్పారో 100% 99% అదే వచ్చినాయి. అదే సర్వే మన ఆంధ్రప్రదేశ్లో కూడా జరుగుతుందండి. ఏ సర్వే చూసినా సరే మన తెలుగుదేశం పార్టీకి మంచి అత్యధిక మెజార్టీ వస్తుందని మాత్రం అందరూ ఏ సర్వే చూసినా సరే అదే చెబుతున్నారు. 75% తెలుగుదేశమే వస్తుందని చెప్పి సర్వేలు చెబుతున్నాయండి.
ఓకే అన్న, thank you అన్న.